యూట్యూబ్ లో సెవెంటీ కే ఫ్యామిలీ అయినందుకు తమ్ముడు తలపకట్టి చికెన్ బిర్యానీ పార్టీ ఇస్తున్నాడు. రెగ్యులర్ బిర్యానీ తిని చాలా బోర్ కొడుతుంది, వద్దురా బిర్యానీ అంటే గచ్చిబౌలిలో ఉన్న కిన్నూస్ కిచెన్ స్పెషల్ తలపకట్టి చికెన్ బిర్యానీ తింటే నువ్వు ఆ మాట అననే అనవక్క అని చెప్పేసి ఛాలెంజ్ చేశాడు. రియల్ గా అండి, టేస్ట్ అయితే నెక్స్ట్ లెవెల్ అనే చెప్పొచ్చు. రండి మీరు కూడా ఒక్కసారి టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పండి. టేస్ట్ చాలా బాగుంది కదా. ఇంకా ఇక్కడ veg and non veg thali, అలాగే కరై కోడి చికెన్ రోస్ట్, గుంటూరు కారం కోడి వేపుడు, అలాగే రాగి సంగటి విత్ చికెన్ కర్రీ డెఫినెట్ గా ట్రై చేయండి. చాలా టేస్టీగా ఉన్నాయి. వీళ్ళు మనకి స్విగ్గీ జొమాటోలో కూడా అవైలబుల్ గా ఉన్నారు. వీళ్ళ ప్యాకింగ్ కూడా ఎంత నీట్ గా ఉందో చూసారా. ఎందుకో తెలుసా, ఈ ఓనర్ వచ్చేసి యూకే రిటర్న్ అనమాట. అక్కడ five years cloud kitchen run చేసిన తర్వాత తనకున్న ప్యాషన్ తోనే ఇక్కడ కూడా స్టార్ట్ చేశారు. చాలా నీట్ గా హైజీన్ తోని మనకు ఫుడ్ ప్రొవైడ్ చేస్తున్నారు. మీరు కూడా టేస్టీ ఫుడ్ ట్రై చేయాలంటే వీడియోని సేవ్ చేసుకోండి. లొకేషన్ వచ్చేసి టీఎన్జీఓస్ కాలనీ, my home Vihanga back gate కి దగ్గరలో.